Praise the Lord. యేసయ్య పరిశుద్ధమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగు వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏదో అలవాటుగా, ఏదో చెయ్యాలి కాబట్టి, ఏదో ఆ సమయం మనం నిర్ణయించుకున్నాం కాబట్టి చేసేటువంటిది ప్రార్థన కాదు. ప్రార్థన చేసేటప్పుడు నీ ఆలోచన మొబైల్ ఫోన్ మీదనో, టీవీస్ మీదనో, ఎవరన్నా వస్తారని వారి మీదనో, ఇంకా వేరే వాటి మీద మనసు పెట్టి ప్రార్థన చేస్తే అది దేవుని దగ్గరకు చేరదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు ఈ వాగ్దానం ఇస్తున్నారు. ఏమని అనంటే, మీరు ప్రార్థన చేసేటప్పుడు ప్రభువు మీద మనస్సును ఉంచాలి, సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మనస్సును ఉంచాలి. ఆయన ఆకాశ మండలమును సింహాసనముగా చేసుకొని, భూమిని పాదపీఠముగా చేసుకొని ఆసీనుడై ఉన్నటువంటి ఆ రూపమును, ఆ శక్తిమంతుణ్ణి మీరు తలంచుకుంటూ ప్రార్థన చేయాలి హృదయపూర్వకముగా. ఎప్పుడైతే మీరు ఆ విధంగా చేస్తారో అప్పుడు మీరు అడిగేటివన్నీ అన్నీ కూడా పొందుకుంటారు అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రభు యొక్క వాగ్దానములు కానీ, ప్రభు యొక్క మాటలు కానీ భూ సంబంధమైనవి కానే కాదు. మొట్టమొదటిగా ఆత్మీయమైన సంబంధమైనవి, తరువాత ఆటోమేటిక్గా ఈ లోకములో ఏది నువ్వు పొందుకోవాలో, ఏది నీకు ఇవ్వాలో సమస్తము ఆయనకు తెలుసు. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ప్రార్థన చేసినప్పుడు మీరు పొందుకున్నామని విశ్వాసముతో ఉండాలి. పొందుకోవడము అనగా ఆత్మఫలములు, పొందుకోవడం అనగా దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క శ్రేష్టమైన జ్ఞానము, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తమును గ్రహించుట, ఇవి పొందుకున్నామని విశ్వసించండి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు అవన్నీ మీకు కలుగును.
అవన్నీ మీకు కలుగుతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేనటువంటివి కలుగుతాయి అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీరు దేవునిలో స్థిరపడబడినట్లయితే ఖచ్చితముగా ఇవన్నీ కూడా దేవుడు నీకు సమృద్ధిగా ఈ లోకంలో ఏం కావాలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన హృదయపూర్వకంగా ప్రభువుని చెయ్యండి, ఆయనను అడగండి, ఆయన ధారాళముగా దయచేయు దేవుడు. అడుగు ప్రతివానికి ఇచ్చు దేవుడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అపనమ్మకముతో ప్రార్థన చేయొద్దు, అలవాటుగా ప్రార్థన చేయొద్దు. నిశ్చయముగా ప్రభువు మీద మీ మనసును ఉంచి ఆత్మీయ నేత్రములు తెరిచి ఆ సర్వశక్తుని చూస్తూ ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన ఫలిస్తుంది. మీరు అనుకున్న కార్యాలు నెరవేర్చబడతాయి. మీరు దేవుని ఆత్మతో నింపబడతారు, పరిశుద్ధతతో అభిషేకించబడతారు. అప్పుడు అనేక కార్యాలు మీకు కలుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు మీ జీవితాల్లో కలుగుతాయని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా ఏ ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, మీరే సహాయము చేసి ప్రార్థనను ఆలకించి అయ్యా పొంది ఉన్నాము అనేటువంటి నమ్మికను మీ బిడ్డలకు దయచేయండి అయ్యా. వారికి అవన్నీ కలుగుటకు మీరే మార్గమును సరళము చేయండి అయ్యా. ఆటంకపరుస్తున్న సైతాను శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను మీరే తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. బిడ్డలు నాయన, వారు నాయన ప్రభా హృదయపూర్వకముగా అయ్యా ఇదిగో మీకు ఇష్టమైనటువంటి అడిగిన వాటన్నింటినీ కూడా మీరే సఫలపరిచి ఆశీర్వదించమని, ప్రార్థనకు ప్రతిఫలములు దయచేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.